నమస్కారం. వర్ణమాలతో సరళ పదాలు. మనము చివరి తరగతిలో ఆ నుంచి అహా వరకు వచ్చే పదాలు కొన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కా నుంచి అనా వరకు వచ్చే పదాలు మరికొన్ని తెలుసుకుందాం. క కమలం, ఖ ఖరం, గ గంట, ఘ ఘంట, చ చందనం, ఛ చదరం, జ జడ, ఝ జషము, ట టమాటా, ఠ కంఠం. ఠ అక్షరంతో అక్షరాలే పదాలేమీ ఉండవు కాబట్టి కంఠం అని చెప్పి మధ్యలో ఠ వచ్చేలాగా చూసుకున్నాం అన్నమాట. తర్వాత ఢమరుకం, ఢంకా, ఖనం. ఇప్పుడు వీటికి ఇంగ్లీష్లో అర్థాలు చెప్తాను. ఇంగ్లీష్లో అర్థం మనకు తెలియని వాటిని నేను తెలుగులో మీకు అర్థమయ్యేలాగా విడమర్చి చెప్తాను. కమలం లోటస్ ఫ్లవర్, ఖరము అంటే డాంకీ, గంట 1 అవర్, ఘంట అంటే బెల్, చందనం అంటే శాండల్ పౌడర్. సో శాండల్వుడ్స్ కూడా ఉంటాయి కదా, అది చందనం. చదరం అంటే అది ఒక కొలత, భూమిని కొలిచే విధానంలో ఒక కొలత. తర్వాత జడ అంటే బ్రైడ్, జషం అంటే ఫిష్, చేప అన్న తెలుగులో ఫిష్, జషము అనేది సంస్కృతం అక్షరం కాబట్టి దానికి అర్థం కూడా సంస్కృతంలోనే వచ్చింది. జషము అంటే చేప, ఫిష్. టమాటా టొమాటో, కంఠము అంటే థ్రోట్, ఢమరుకం అంటే శివుడి చేతిలో ఉంటుంది కదా డమరుకం, అది. ఢంకా, ఢంకా అంటే డ్రమ్స్. తర్వాత కణం, కణం అంటే సెల్. సరేమ్మా, మనం మళ్ళీ వచ్చే తరగతిలో కలుసుకుందాం.